ఏ కొత్త మంత్రులకు ఏ ఏ శాఖలు హైకమాండ్ సలహాలు సూచనలతోటే కేటాయింపు. అడ్లూరి లక్ష్మణ్ కొత్తగా ఎన్నికైండు. తర్వాత ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాకిటి శ్రీహరి, తర్వాత ఇంకో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మాల సామాజిక వర్గానికి సంబంధించి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ముగ్గురు ఎన్నికయ్యారు. తర్వాత డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్, ఈయన విప్గా ఉన్నాడు, డోర్నకల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు, విప్గా ఉన్నాడు. ఇప్పుడు ఆ విప్ పోయి డిప్యూటీ స్పీకర్ అవుతున్నాడు. ఎస్టీలకు ఒక పదవి, డిప్యూటీ స్పీకర్ పదవి వచ్చింది. నేడు లేదా రేపు అధికారిక ప్రకటన. ఢిల్లీలో పార్టీ పెద్దలతో రేవంత్ భేటీ, అసంతృప్తులకు సమన్యాయంపై ప్రస్తావన. నేడు మల్లికార్జున ఖర్గేతో భేటీ. శాఖల మార్పు కోరుతున్న కొందరు మంత్రులు, హోమ్ మినిస్టర్ పోస్టుకు కాంపిటీషన్. హోమ్ మినిస్టర్ అంటే పిలిచి పాపం ఇయ్యపోయారు రాజగోపాల్ రెడ్డికి హోమ్ మినిస్టర్ పదవి ఇస్తేమో వర్తున్నాడే కదా. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయన ఆ మాటలు అనుకుంటే బాగుండేది. హోమ్ మినిస్టర్ పదవి నాకు ఇష్టము అని చెప్పేసి ఇట్లాంటివి ఏం కాకుండా అధిష్టానం ఏం చేస్తుంది చూస్తే బాగుండేది. కొంత ఫోర్సు వేరే రకంగా ఫోర్స్ తీసుకొస్తే బాగుండేది తప్ప అధిష్టానం కాకుండా ఈయననే సొంతంగా నాకు హోమ్ మినిస్టర్ అసలు మంత్రి అయితా అనే ఫీలింగ్లోకి వచ్చేసిండు రాజగోపాల్ రెడ్డి. తప్పేం కాదు, ఏ ఎమ్మెల్యేకైనా మంత్రి కావాలని ఉంటుంది, కానీ ఆ ఫీలింగ్లోకి వచ్చేసి లోపల ఉన్నటువంటి మాటల్ని బయట పెట్టేసిండు. నాకు హోమ్ మినిస్టర్ అంటే ఇప్పుడు హోమ్ మినిస్టర్ లేదు, కేవలం ఎమ్మెల్యేనే మిగిలిపోయిండు. కేవలం ఒకే ఇంట్లో రెండు పదవులు ఇవ్వద్దు రేవంత్ రెడ్డి కాన్సెప్ట్ ఏంటి? ఒకే ఇంట్లో రెండు పదవులు ఇస్తే ఒక్క మంత్రి పదవి ఉంటేనే కోమటిరెడ్డి 7 చెరువుల నీళ్ళు ఆపించిండు రేవంత్ రెడ్డికి. ఇప్పుడు రెండు మంత్రి పదవులు ఇస్తే 14 చెరువుల నీళ్ళు ఆపిస్తారు. ఈ విషయం రేవంత్ రెడ్డి తెలుసు కదా. అందుకనే ఏం చేస్తున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు. అక్కడ నిజామాబాద్కి సంబంధించి సుదర్శన్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన రెడ్డి సామాజిక వర్గం నేతకు సంబంధించి ఆయన బాగా ఫోర్స్ చేస్తుండు. ఆయన పేరు ప్రతిపాదించిండు, సుదర్శన్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డి ప్రతిపాదించిండు. ఎందుకు? ఆయనకు వస్తే ఆటోమేటిక్గా ఇంకో రెడ్డి సామాజిక వర్గంలోని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి రాదు, అందుకనే ఆయనను ప్రోత్సహిస్తున్నాడు. రెఫరెన్స్ లెటర్ రాయమంటే ఆయనకే రాసిండు, అంటే ఆయననే సూచించిండు. ఇక భట్టి విక్రమార్కకు అత్యంత సన్నిహితుడు మన భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు మన ఈయన పేరేం పేరు టక్కున గుర్తుకు రాదు, కొక్కిరాల ప్రేమసాగర్ రావు. ఆయన కూడా ఈ భట్టి విక్రమార్కకు అత్యంత సన్నిహితుడు. అయితే ఇక్కడ ఆయనకు కూడా రాలే. భట్టి విక్రమార్కను అడిగితే కొక్కిరాల ప్రేమసాగర్ రావుకి ఈరా అంటాడు. రేవంత్ రెడ్డిని అడిగితే నిజామాబాద్ సంబంధించినటువంటి ఆయన రెడ్డికి ఇర్రి అని చెప్పేసి, సుదర్శన్ రెడ్డికి ఇర్రి అని చెప్తాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి పాచిక పారలేదు, భట్టి విక్రమార్క పాచిక పారలేదు, మహేష్ కుమార్ గౌడ్ పాచిక పారలేదు. వీళ్ళు పాచిక అంటే డైరెక్ట్ అధిష్టానమే డిసైడ్ చేసింది. మీనాక్షి నటరాజనే అధిష్టానంతో డిస్కస్ చేసి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు ఏ సామాజిక వర్గానికి ఇస్తే ఎవరు నోరు మెదపరు అంటే ఈ దళితులలో ఇద్దరికి ఇచ్చారు కదా, అడ్లూరు లక్ష్మణ్కి ఇచ్చిర్రు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక వెంకటస్వామికి ఇచ్చిర్రు, ఇద్దరికి ఇచ్చిర్రు. అంటే దళిత ప్రభుత్వం అనుకూలంగా ఉంది అని చెప్పడం కోసం ఎవరు రెడ్డి సామాజిక వర్గం నుంచి వెళ్ళి రిఫ్లెక్షన్ రాకుండా వీళ్ళకి ఇచ్చిర్రు. ఒకటి బీసీకి ఇచ్చిర్రు, అంటే ఇక్కడ ఎస్టీకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. అంటే ఎస్టీ ఎస్సీలో 2, ఒకటి బీసీ. ఈ రెడ్డిలకు ఎందుకో మాకు వచ్చినాయి కదా అనేటువంటి మిగతా సామాజిక వర్గాలు మురవడానికి ఇచ్చిర్రు, సంతోషం. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి విషయం పాచిక పారలేదు, భట్టి విక్రమార్క ఎవరు పాచికలు పారలేదు. ఒకవేళ పారితే రేవంత్ రెడ్డి అనుకున్న సుదర్శన్ రెడ్డికి ఇప్పియాలి, భట్టి విక్రమార్క అనుకున్న కొక్కిరాల ప్రేమసాగర్రావుకి ఇవ్వాలి. వీళ్ళ ముచ్చట ఎవరిది నడుస్తలేదు. ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎమ్మెల్సీ ఎన్నుకునే ప్రక్రియలో రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క పంపిన పేర్లు ఫైనల్ కాలేదు. ఈ ఎమ్మెల్యేల నుంచి మంత్రులుగా ఎంపికలో భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి వీళ్ళకి సంబంధించి చెప్పిన పేర్లు ఎక్కడ కూడా రాలేదు. అంటే మీనాక్షి నటరాజన్ ఆమె కేంద్ర నాయకత్వంతో డిస్కస్ చేసి ఎవరికి ఇవ్వాలి అనేటువంటిది చాలా స్పష్టంగా పకడ్బందీగా ఎవరు నోరు మెదపకుండా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా ప్రకటించారు. అయిపోయింది. ఇక అలిగిర్రు, సుదర్శన్ రెడ్డి అలిగిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫోన్ స్విచ్ ఆఫ్, తర్వాత కొక్కిరాల ప్రేమసాగర్ రావు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్, మల్రెడ్డి రంగారెడ్డి నేను రాజీనామా చేస్తాను ఆ ప్లేస్లా ఒక దళితుని పెట్టి మళ్ళీ గెలిపిస్తాను అనుడెందుకే రంగారెడ్డి గారు రాజీనామా చేయరు కదా, ఓ దళితుని పెట్టి గెలిపిరు మీకు దమ్ముంటే. మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యేకు సవాల్, మీకు దమ్ముంటే మంత్రి పదవి రాలేదు నేను రాజీనామా చేస్తా అన్నారు కదా, రాజీనామా చేసి మీ ప్లేస్లో ఒక దళితుని పెట్టి లేదా ఒక బీసీని పెట్టి గెలిపించరు మీరు, మీకు దమ్ముంటే. ఆ బీసీనో దళితుని పెట్టి గెలిపిస్తే దళితులు మిమ్మల్ని దేవుని లెక్క చూసుకుంటారు, ఆ బీసీలు మిమ్మల్ని దేవుని లెక్క చూసుకుంటారు. తక్షణమే మల్రెడ్డి రంగారెడ్డి రాజీనామా చేసి ఒక దళితునో బీసీ బిడ్డనో అక్కడ ఎమ్మెల్యేగా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గెలిపించి ఆయన రాజీనామా చేసి మిగతా ఎమ్మెల్యేలకు మంచి స్ఫూర్తిగా నిలవాల్సిన అవసరం కూడా ఉన్నది. తన మాట తను నిలబడాలి, నిలబడితేనే అందరూ హర్షిస్తారు. అదొక విషయం. ఇక బుజ్జగింపులకు డైరెక్ట్ మీనాక్షి నటరాజనే బుజ్జగింపులకు పోయింది. ఎందుకు పోయిందంటే ఈ మంత్రివర్గంలో రేవంత్ రెడ్డికో లేకపోతే రాష్ట్ర నాయకులకు మహేష్ కుమార్ గౌడ్కో భట్టి విక్రమార్కకో ఇంకొక మంత్రికో ఇంకొక ఎమ్మెల్యేకో సంబంధం లేదు. డైరెక్టే అధిష్టానం ఫైనల్ చేసింది ఈ విషయంలో. రేవంత్ రెడ్డి ఫైనల్ చేసినటువంటి ఎవరికి రాలేదు, భట్టి విక్రమార్క ఫైనల్ చేసిన ఎవరికి రాలేదు.
కాబట్టి కేంద్ర కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఫైనల్ చేసినో వాళ్ళకే వచ్చింది. మీరు అలిగితే, మీరు వ్యతిరేకిస్తే రేవంత్ రెడ్డిని వ్యతిరేకించినట్టు కాదు, కేంద్ర పార్టీని వ్యతిరేకించినట్టు, మల్లికార్జున ఖర్గేని వ్యతిరేకించినట్టు, సోనియా గాంధీని వ్యతిరేకించినట్టు, రాహుల్ గాంధీని వ్యతిరేకించినట్టు, మీనాక్షి నటరాజన్ ఆయన నన్ను వ్యతిరేకించినట్టు. కాబట్టి మీరు అలగొద్దు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి, అలిగితే మీ మీద చర్యలు ఉంటాయి అని మీనాక్షి నటరాజన్ చాలా సీరియస్గా ఈ అలిగిన మల్రెడ్డి రంగారెడ్డి తోటి, సుదర్శన్ రెడ్డి తోటి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తోటి, కొక్కిరాల ప్రేమసాగర్ రావు తోటి వీళ్ళందరితో చాలా స్పష్టంగా చెప్పిందట. ఉంటే ఉండుర్రి, పోతే పోరు అని చెప్పేసి. అంటే వీళ్ళు పోయే పరిస్థితి కూడా లేదు, వేరే పార్టీకి పోయే పరిస్థితి కూడా లేదు. 64 గెలిచిర్రు, ఇక కొంతమంది చేరిర్రు, దాదాపు 70-80 ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి. కావాల్సింది 61 మ్యాజిక్ ఫిగరు, 61లో 80 దాకా ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమన్నా 10 మందిని 20 మందిని తీసుకుపోయిందా? 10 మంది పోయినా పెద్ద పరిశాన ఏం లేదు. 20 మందిని తీసుకుపోయే కెపాసిటీ వాళ్ళకి లేదు, ఏ ఎమ్మెల్యేకి లేదు. మల్రెడ్డి రంగారెడ్డికి లేదు, రాజగోపాల్ రెడ్డికి లేదు, కోమటిరెడ్డి వెంకరెడ్డికి లేదు, లేకపోతే కొక్కిరాల ప్రేమసాగర్ రావు లేదు, ఎవరికి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం ఏం లేదు. ఎవరైనా రాజీనామా చేసినా, ఎవరైనా పార్టీకి వెళ్ళిపోయినా వాళ్ళకే నష్టం, అధికార పార్టీని వదిలేసి వచ్చిర్రు అని వాళ్ళకి నష్టం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో, మంత్రివర్గ విషయంలో మీనాక్షి నటరాజన్ భారీ స్కెచ్ తోటి ముందుకు పోతుంది.